హాయ్ అండి, welcome back to me Najma kitchen. ఈరోజు రెసిపీ దాబా స్టైల్ కాజు మష్రూమ్ కర్రీ అండి. మష్రూమ్ క్లీన్ చేయడం దగ్గర నుంచి మొత్తం డీటెయిల్డ్గా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. నేను ఇక్కడ 1 ప్యాకెట్ మష్రూమ్స్ తీసుకుంటున్నానండి. ఇవి 200 గ్రామ్స్ ఉంటాయి. ఇందులో ఇలా వాటర్ వేసుకొని మష్రూమ్స్ని వెనక వైపు నుంచి ఇలా లోపల నుంచి లేయర్స్ లేయర్స్గా లాగేస్తే వచ్చేస్తుంది. ఇది చాలా సింపుల్గా వస్తుందండి, పెద్ద కష్టమేం లేదు. ఇలా ఈజీగా తీసేయవచ్చు. చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూడండి, నీట్గా ఇలా తీసేసుకోవాలి. ఏదైనా పైన అలా ఉండిపోతే నెయిల్తో అలా లాగేస్తే వచ్చేస్తుంది. ఇలా అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఒకసారి ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బౌల్లో కొంచెం సాల్ట్, ఏదైనా పిండి వేసుకోవచ్చు, మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా వేసి ఒకసారి ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఎందుకంటే పైన ఏమన్నా చిన్న చిన్న పార్టికల్స్ మట్టి ఉంటే పోతుంది, అందుకోసం. ఇక్కడ నేను మష్రూమ్స్ని 2 పీసెస్గా కట్ చేసుకుంటున్నానండి. మరీ చిన్నవిగా కాకుండా ఇలా కట్ చేసుకుంటున్నాను. మీకు చిన్న పీసెస్ ఇష్టం అనుకుంటే అలాగే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న మష్రూమ్స్ని సైడ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం ఇక్కడ నేను 2 టమాటోస్ కట్ చేసి వేసుకున్నాను. అలాగే 1 ఇంచ్ వరకు అల్లం, 6 వరకు వెల్లుల్లి, 2 ఇలాచి, ఒక 4 లవంగాలు, అలాగే కొన్ని మిరియాలు వేసుకుంటున్నాను. ఇందులోనే మన మెయిన్ ఇంగ్రీడియంట్ కాజు అండి. ఇవి 7-8 వరకు నానబెట్టి వేసుకున్నాను. ఒక చిన్న కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఇందులోనే 2 ఎండుమిర్చి వేసి మెత్తగా పేస్ట్లా ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇక్కడ నేను కొన్ని కాజు వేసుకుంటున్నానండి. మీకు ఎక్కువ ఇష్టమైతే ఎక్కువ వేసుకోండి. అలాగే మష్రూమ్స్ వేసుకోవాలి. మష్రూమ్స్ మరీ ఎక్కువగా ఫ్రై చేయకండి. కాజు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. మష్రూమ్స్ని ఎక్కువ ఫ్రై చేస్తే మరీ మెత్తగా అయిపోతాయి, కర్రీలో బాగుండవు. మష్రూమ్స్ని ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా వాటర్ వచ్చిన తర్వాత ఇలా మొత్తం ఒక బౌల్లో తీసేసుకోండి. ఈ కర్రీ పుల్కా చపాతీలోకే కాదండి, బగారా రైస్, వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ అన్నీ ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ వరకు జీరా, అలాగే ఒక 2 ఆనియన్స్ వరకు సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇవి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటూనే ఇందులో 2 పచ్చిమిర్చి స్లైసెస్ కట్ చేసి వేసుకుంటున్నానండి. వీటిని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో 1 స్పూన్ వరకు పసుపు, అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్, 1.5 స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే పావు స్పూన్ వరకు జీరా పౌడర్ వేసి మసాలాలు మాడకుండా స్టవ్ సిమ్లో పెట్టుకొని 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ మసాలాలోకి మనం ఇందాక మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా కాజు అలాగే టమాటా పేస్ట్, ఆ పేస్ట్ని మొత్తం ఇందులో వేసేసుకొని మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలండి. హైలో పెట్టుకున్నామంటే మసాలా మంచిగా ఫ్రై అవ్వదు, పచ్చి వాసన వస్తుంది, అలాగే కర్రీ టేస్ట్ మారిపోతుంది. సో ఇలా కలుపుకుంటూ 5 to 7 minutes వరకు మసాలాని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ సైడ్స్కున్నదంతా క్లీన్ చేసుకుంటూ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని ఇంకొక 2 మినిట్స్ వరకు మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఒక 5 మినిట్స్ తర్వాత మంచిగా బబుల్స్ వస్తాయండి. చూడండి, ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాజు మష్రూమ్, ఇదంతా ఈ కర్రీలోకి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కర్రీ మొత్తం ఒకసారి మంచిగా కలుపుకొని ఈ పాయింట్లో ఒకసారి కర్రీని టేస్ట్ చేసి చూడండి, ఉప్పు కారం సరిపోయిందో లేదో. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇక్కడ నేను కసూరి మేతి క్రష్ చేసి వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసం వేసుకోండి. అంతే అండి, మన దాబా స్టైల్ kaju mushroom curry ready అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తానండి నేనైతే. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మన videos కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, మన videos ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.